ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం గజ్జనపూడి గ్రామానికి చెందిన మూడు వందల మంది వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి స్థానిక టీడీపీ నాయకులు పల్లా గోపి దాకారపు కృష్ణ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు వీరందరికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ టిడిపి టీడీపీ గండువాలు కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా సత్యప్రభారాజా మాట్లాడుతూ పార్టీ పైన పైన స్థానిక నాయకత్వం పైన నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నా అన్నారు పార్టీ గెలుపు కోసం అందరూ కష్టపడి పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు స్థానికంగా ఇద్దరు నాయకులు కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు నియోజకవర్గంలో టీడీపీ నాయకులు శ్రేణులు అందరూ ఇదే ఒరవడితో కలిసి పనిచేయాలని కోరారు కార్యక్రమంలో గుణగాల వీరబాబు కొల్లు యేసుబాబు కొల్లు నాగరాజు పదివేల లోవరాజు నమ్మి సత్యనారాయణ బొడ్డేటి రామకృష్ణ అమరాది నాగేశ్వరరావు గుణగాల తాతారావు గుణగాల శ్రీను జిల్లా రాజు వర్ల ప్రసాద్ కనకరావు ఎల్లప్పు గోబీ మొదలైన వారు టీడీపీలో చేరారు గజన్పుల్ జరిగిన ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ జనసేన శ్రేణులు పాల్గొన్నారు श्री वाल सत्यन राजा गारी स्वागत सुस्वागत वनपू सत्य మనందరి అభిమాన నాయకురాలు శ్రీ వరిపల్లి సత్యప్రభరాజే గారిని స్థానిక నాయకులు పల్లా గొబ్బి గారు చెప్పవలసిందిగా కోరుచున్నాం శ్రీ మత్స్సు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద సంఖ్యలో షేరింగ్ సందర్భంగా ఈ రోజు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్ ఈ కార్యక్రమానికి ప్రతిపాడు మండలి నలుమూల నుండి ఇచ్చేసిన విచ్చేసిన సోదరు స్వాగతం సుస్వాగతం అలాగే ఈ రోజు వరకు నలుమూల నుండి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం ఈనాటి కార్యక్రమాన్ని ఎవరైతే శ్రీనివాస్ వరగా శ్రీనివాస్ గారని ఆత్మ వీరబాబు గారు గారు కూడా పనువులు వేసుకుని ఉండాలని మీడియా వాళ్ళన్నారు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు మీడియా వాళ్ళు లోకా వీరబాబు గారు లోక వీరబాబు గారు ఎల్లప్పు బాంజీ గారు

నమ్మి ఎమ్లం చండబాబు గారు నమ్మి శ్రీనివాస్ గారు ఆమారా ఏసుబాబు గారు సత్యబాబు గారు రావడం రంగారాన్ని గారు చల్లాంటి రాజా లక్ష్మి గారు సత్యవంత్రి గారు రావాలని మ్యాడమ్తో ధన్యవాళ్ళ కేర్ బాబు గారు మరాజు గారు బాబు గారు అల్లా దేవులు గారు పల్ల దేవులు గారు నాగా చెడ్డమ్ గారు నాగ అక్కమ్ గారు లేక పక్క గారు ఎసరం గారు కృష్ణ గారు ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి